గణేష్ గారు, కామర్స్ అని చెప్తున్నారు కదా, ఈ కామర్స్లో జాయిన్ అవ్వడానికి ఏ విధమైనటువంటి ఎబిలిటీస్ ఉండాలి?
ఇప్పుడు మీకు ఇందులో కామర్స్ అంటే కంపల్సరీగా చూడండి న్యూమరికల్ ఎబిలిటీ మీకు మూడో పాయింట్ కనిపిస్తుంది. అంటే మ్యాథమెటిక్స్ సింబల్స్, వాటి వాల్యూస్ ఇవన్నీ కూడా ఐడియా ఉండాలి. న్యూమరికల్ మెమొరీ అంటే చూసిన దాన్ని గుర్తుపెట్టుకో, పై డయాగ్రామ్స్ ఇవన్నీ అండ్ ఏదో ఉంటాయి, వెన్ డయాగ్రామ్స్ అని రకరకాలుగా ఉంటాయి. ఫిగరల్ మెమొరీ అంటే అవన్నీ కూడా మనం ఆ బొమ్మలు, డయాగ్రామ్స్, తర్వాత బార్ కోడ్స్ ఇవన్నీ గుర్తుపెట్టుకోవటం, ప్లస్ మైనస్లు ఇవన్నీ కూడా అవసరం ఉంటాయి. అలాగే పవర్ ఓరియంటేషన్ అంటే జనరల్గా కామర్స్ చేసిన వాళ్ళందరూ కూడా ఏంటంటే మేనేజ్మెంట్లో ఉంటారండి. అంటే వాళ్ళు ఒక టీం లీడర్గాను టీం బిల్డప్ చేసుకుని తను కంపెనీని ఆర్గనైజ్ చేయటము, లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి వ్యవస్థను నడపగల కెపాసిటీ కావాలన్నప్పుడు ఈ మొత్తం పాయింట్స్ అతనిలో కనుక ఆ స్కిల్స్ కనుక ఉన్నట్లయితే అతను ఆ కోర్సులో రాణించగలుగుతాడు.
మా బ్రదర్ ఇప్పుడు ఇంటర్ కంప్లీట్ చేశారు. బయోటెక్ చేయాలంటే ఏం చేయమంటారు? ఇప్పుడు చెప్పిన మీరు ప్రస్తుతం ఎబిలిటీస్ కానీ ఓరియంటేషన్స్ కానీ ఏం సెట్ అవుతాయి అంటారు?
ఓకే, అతను ఎప్పుడైతే కంప్యూటర్ సిమ్యులేషన్ టెస్ట్ అటెండ్ అవుతారో ఇప్పుడు మా దగ్గర అతనికి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్లో ఇక్కడ చూపినట్టుగా చూడండి ఒకసారి, cognitive ability, reasoning ability, figural memory, knowledge orientation, power orientation. ఎప్పుడైతే ఇవన్నీ కూడా మ్యాచ్ అవుతాయో అతను బయోటెక్ సూట్ కాగలుగుతాడు. ఆ బయోటెక్ సూట్ కావాలంటే కంపల్సరీగా ఈ ఓరియంటేషన్స్ కానీ ఎబిలిటీస్ కానీ ఉంటేనే అతను నెంబర్ 1 అవుతాడు ఆ యొక్క కోర్సులో. అదే.
గణేష్ గారు, ఇప్పటి వరకు మనం ఎబిలిటీస్ చర్చించుకున్నాం, ఓరియంటేషన్ గురించి చర్చించుకున్నాం, స్టూడెంట్స్ వివిధ డౌట్స్ అడిగారు. మరి మీరు ఫైనల్గా 10th, inter, degree any course complete అయిన నెక్స్ట్ క్లాసెస్కి వెళ్ళే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి?
నేను ఇటు పేరెంట్స్ కావచ్చు, ఇటు విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని అంటే ఏదో ఒత్తిడి రూపంలో లేదా మీకు తోచిన విధంగానో మీ పిల్లలకు సజెషన్స్ ఇవ్వకుండా మీరు ముందు ఏంటంటే ఇలాంటి కంప్యూటర్ సిమ్యులేషన్ టెస్ట్ లేదా మా దగ్గరికి వచ్చినా సరే మీరు ఈ టెస్ట్లో వాళ్ళని కనుక ఇన్వాల్వ్ చేయించినట్లయితే మొత్తం మనకు రిపోర్ట్స్ వస్తాయి. ఆ రిపోర్ట్స్ ఆధారంగా తల్లిదండ్రులను లేదా ఆ విద్యార్థి చేరబోయే విద్యార్థిని ముగ్గురిని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ద్వారా ఏ విధంగా ఆ ఓరియంటేషన్ ఎబిలిటీస్ తగ్గట్టు సూట్ అవుతుందో ఒక 4-5 కోర్సు సూట్ చేసిన తర్వాత అతని ఇష్టం ప్రకారంగా పోగలిగితే బాగా ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలు గణేష్ గారు. ఏ కోర్సులు జాయిన్ అవ్వాలి అనే దానికి ఏ టెస్ట్ ద్వారా ఏ విధంగా మనల్ని ప్రూవ్ చేసుకోవచ్చు అనే విషయాలను వివరించినందుకు స్టూడెంట్స్ మీకు కూడా ధన్యవాదాలు ఈ చర్చలో పాల్గొన్నందుకు. చూసారు కదా, 10th, inter, degree any class complete అయిన తర్వాత నెక్స్ట్ కోర్స్లో జాయిన్ అవ్వడానికి ఏ కోర్సులో జాయిన్ అవ్వాలి, దానికి మన క్యాపబిలిటీ ఏంటి, మనం ఆ కోర్సులో జాయిన్ అయితే సక్సెస్ అవ్వగలమా అనే వివరాలన్నీ కూడా మనం ఒక మెంటల్ టెస్ట్ ద్వారా మనం మనల్ని మనం తెలుసుకోవచ్చు. ఆ కోర్సులో జాయిన్ అవ్వడానికి గల మన శక్తి సామర్థ్యాలను మనం గుర్తించవచ్చు. పేరెంట్స్ కూడా పిల్లలకి ఏ కోర్స్ అయితే ఇష్టమో అనేది వాళ్ళు కూడా గుర్తించవచ్చు. ఆ వివరాలన్నింటినీ మనకు గణేష్ గారు వివరించారు. ఇది ఇవాల్టి కపిల్ చిట్స్ Jayaho Success Mantra. నమస్తే.